నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? మన భారతదేశంలోనే అతిపెద్ద సివిలియన్ అవార్డు భారతరత్న. ఇక మన భారతదేశ ప్రభుత్వం అయితే ఆ భారతరత్న అవార్డుని మన మాజీ ప్రధానమంత్రి PV Narasimha Rao గారికి అయితే ప్రదానం చేశారు. యాక్చువల్గా అయితే PV Narasimha Rao గారి గురించి చాలా మందికి అయితే తెలియదు. ఆయన అయితే వరంగల్ జిల్లా నర్సంపేట దగ్గరలోని లక్నేపల్లి అనే గ్రామంలో అయితే జన్మించారు. ఆయన అయితే June 28, 1921లో అయితే రుక్నాబాయి సీతారామరావు దంపతులకైతే జన్మించిండు. కానీ Vangara గ్రామానికి చెందిన పాములపర్తి రంగారావు రుక్మిణమ్మలు అయితే PV Narasimha Rao గారు అయితే దత్తత తీసుకున్నారు. సో ఆయన బాల్యం అంతా కూడా ప్రస్తుత హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండల్ Vangara అనే గ్రామంలో జరిగింది. ఆయన ప్రాథమిక చదువు కూడా ఈ ఊర్లోనే జరిగింది. ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే మిమ్మల్ని PV Narasimha Rao గారి ఇంటికైతే తీసుకెళ్తున్నాను. వాస్తవానికి అయితే PV Narasimha Rao గారు ఒక చిన్న మారుమూల గ్రామంలో పుట్టి ఒక దేశ ప్రధానమంత్రిగా సేవ చేయాలంటే అది మామూలు విషయం కాదు, ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మన దేశ ఆర్థిక స్థితి పడిపోయినప్పుడు 1991లో ఆయన అయితే ప్రధానమంత్రిగా పగ్గాలు తీసుకొని మళ్ళీ మన ఆర్థిక స్థితిని మెరుగుపరిచిన గొప్ప ఘనత PV Narasimha Rao గారికి ఉంది. ఇంకా చాలా చాలా విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మనం అయితే Vangara ఊర్లోకి పోయి PV Narasimha Rao గారి ఇల్లుని చూద్దాం. ఆయన వాళ్ళ ఊర్లో వాళ్ళు కూడా ఏమనుకుంటారో చూద్దాం. ఒక లైక్ అయితే వీడియో స్టార్ట్ చేయండి. మనమైతే ప్రజెంట్ Vangara గ్రామంలో ఉన్నాం. ప్రధానమంత్రి PV Narasimha Rao గారి ఊర్లో అయితే వాళ్ళ గ్రామస్తున్నారు. వాళ్ళు ఏమంటారో ఒకసారి అయితే వాళ్ళతో కూడా మాట్లాడదాం. అన్న చెప్పండి, PV Narasimha Rao గారికి భారతరత్న వచ్చింది రీసెంట్గా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
అవునా అండి.
అంటే మీ ఊరు నుంచి ప్రధానమంత్రి అయి Bharatha Rathna award ఇచ్చింది. భారతరత్న అంటే మన దేశంలోనే అతిపెద్ద సివిలియన్ అవార్డు అది.
అవును.
అవును, మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
అన్న మనం మంచిగా జరుగుతుంది.
మీరు హ్యాపీయా అన్న?
హ్యాపీ.
మీరు చెప్పండి అన్న, మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు చాలా హ్యాపీగా ఉంది అన్న. మాకు కొంచెం ప్రౌడ్గా ఉంది ఇప్పుడు, కొంచెం మాకు కొంచెం ప్రౌడ్గా ఉంది.
మీ ఊరు నుండి పోయింది కాబట్టి మీకు ప్రౌడ్గా ఉంది.
కొంచెం 10 మందిలో నుండి తలెత్తుకొని కొంచెం మంచిగా హ్యాపీగా ఉంది మాకు.
ఓకే, మీరు ఎప్పుడన్నా చూసి ఆయనని సార్ని మీ ఊరు ఉన్నప్పుడు?
చూసిన.
అంటే మీరు చిన్న ఉన్నప్పుడు PM అయినాక కూడా వచ్చిందా ఆయన?
నేను చిన్నగా ఉన్నప్పుడు చూసిన.
ప్రధానమంత్రి అయినాక కూడా వచ్చిండా?
వచ్చిండు వచ్చిండు వచ్చిండు.
మీ గ్రామానికి ఏమైనా చేసిండా సేవ?
గ్రామానికి చేసిండు స్కూలు, గ్రంథాలయము. ఇది కూడా PV Narasimha Rao కట్టించింది.
ఇది కూడా PV Narasimha Rao గారు కట్టించింది.
ఈ ల్యాండ్ మొత్తం వాళ్ళదే. ఆ స్కూల్ ఉన్నది, హాస్టల్, గురుకులం ఇచ్చిండు.
ఆహా, అంటే మీ ఊర్లో వాళ్ళకి కొంతమంది పేదలకి భూమి ఇచ్చినది తెలిసింది, వాస్తవమేనా?
ఇచ్చిండు ఇచ్చిండు ఇచ్చిండు.
చాలా భూమి ఇచ్చిండా చాలా మందికి?
చాలా మందికి ఇచ్చిండు.
చాలా మంది లేని వాళ్ళకి అందరు మంచిగా చాలా మందికి చాలా సహాయం చేసింది.
అవునా?
కానీ కొంచెం ఇంకా ఇప్పుడిప్పుడు అయితే డెవలప్మెంట్ కానీ అప్పుడే ఇప్పుడు ఉంటే డెవలప్మెంట్ కానీ.
ఉంటే ఇంక ఉంటే డెవలప్ అవ్వు. వాస్తవానికి ఏంటంటే ఈ ఊర్లో చాలా మంది పేదలకి భూమి ఇచ్చిందంట PV Narasimha Rao గారు. అంటే లేని వాళ్ళకి, అంటే వాళ్ళందరూ కూడా చెప్తారు, హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు కూడా. ఇదైతే Vangara main circle bus stand ఇది. అక్కడైతే మీరు ముందు కనిపిస్తుంది, అక్కడైతే స్టాచ్యూ ఉంది PV Narasimha Rao గారిది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఊరు మెయిన్ బస్ స్టాండ్లో అయితే PV Narasimha Rao గారి స్టాచ్యూ అయితే ఉంది. PV Narasimha Rao గారి ఇల్లు ఎడిదికో స్ట్రేట్ పోవాలా? అమ్మ మీరు ఎప్పుడైనా చూసిల్లా ఆయనని, PV Narasimha Rao గారిని?
చూసినాం కానీ మాట్లాడలే. ఆయనతో చూసేంత వరకే కానీ మాట్లాడలే.
చూసి ఆయనని మాట్లాడిలే మీరు?
చూసినాం, మా వచ్చిండు, మాట్లాడలే కానీ చూసినాం. కాకుంటే మమ్మల్ని అక్కడ ఆ రోజు హెలికాప్టర్లు వచ్చినప్పుడు దించినప్పుడు మమ్మల్ని రానిలే, పోలీసులు అందరికీ తలుపులు పెడితే మేము ముందే పోయి అక్కడ ఉన్నాం.
చనిపోయినాక తీసుకొచ్చి ఇక్కడికి హైదరాబాద్ అంటే
తీసుకురాలే, హైదరాబాద్లో దానం చేసి ఒకరోజు ఉన్నాడు, ఇంట్లోకి పోయిండు, వాళ్ళ ఇంట్లో ఉన్నాడు, మాట్లాడిండు, మీటింగ్ పెట్టిండు.
ఈనంగానే పోతాడు.
ఆయనకు ఫస్ట్ ఆయన చదువుకున్న క్లాస్మేట్ ఆ భద్రే సౌకారాన్ని ఆయన క్లాస్మేట్ వాళ్ళతోని మాట్లాడి మీటింగ్ పెట్టి
చదువు క్లాస్మేట్ కూడా పరిచయం చేసిండు, చేసుకొని మాట్లాడిండు బాధకి కోమట్లు ఆయన.
అంటే వాళ్ళు చిన్నప్పుడు చదువుకున్న క్లాస్మేట్, ఈ ఊర్లో చదువుకున్న క్లాస్మేట్స్ని పరిచయం చేసి ఖచ్చితంగా గుర్తుపెట్టుకున్నాను అన్నట్టు. గ్రేట్.
గుర్తుపెట్టుకొని వాళ్ళని పిలిపించుకొని వాళ్ళతో మాట్లాడి మీటింగ్ పెట్టి పోయిండు.
అంటే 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 ఒక ప్రధానమంత్రి స్థాయికి పోయినా సరే మళ్ళీ ఈ ఊరికి వచ్చి ఈ ఊర్లో చదువుకున్నాడు అమ్మాయిని.
బండి కట్టుకొని పోయి అట్ట అది హన్మకొండ వరంగల్ అట్లా పోయి
వరంగల్ హనుమకొండ
స్కూల్ చిన్నప్పుడు స్కూల్ చదువుకున్నా ఇక్కడ చిన్నప్పుడు బడి
నర్సింగపూర్లో
ఇట్లా బండి చదువుకొని వచ్చిండు ఆయన. అంటే కష్టపడి పైకి వచ్చింది బాగా,
చదువుకున్నాడు.
కష్టపడ్డాడు,
చాలా అయినా ఆయన అంత ప్రధానమంత్రి అయినా కూడా మంచిగానే మామూలుగానే ఉన్నాడు.
మామూలుగానే ఉండేది. అంటే మీ ఊరు వ్యక్తి ఒక దేశానికి ప్రధానమంత్రి చేసిందంటే మీకు ఎట్లుంటుంది ఆ ఫీలింగ్?
మామూలుగా మాకు చాలా సంతోషం, చాలా గొప్ప, మంచిది.
సంతోషం ఉండదు. ఆయన చూడాలంటే ఎంత మంచిగా ఉంటుంది.
మా ఊరు పేరు చెప్పకుండానే మాకు అది గొప్ప.
ఇంట్లో పోయి అన్ని చూద్దాం కదా, అందులో ఉన్నాయి ఫోటోలు.
Vangara అని చెప్పుకుంటే గొప్ప మీకు. ఇంకా Vangara అంటే గుర్తుపడతారా మిమ్మల్ని?
ఏ ఊరంటే ఎక్కడైనా కాదు, ఏ ఊరు
ఏ Vangara అంటే మేము పివి నరసింహ ఊరు అంటేనే వరంగల్ పోతే
ఆహా,
మీద అంటే Pv Narasimha Rao Vangara అని చెప్తాం.
మాది వరంగల్, తల్లిగారు
అవునా?
మా ఇల్లు మళ్ళీ పక్కకే.
వరంగల్.
పక్కకి.
ఆయన కష్టపడి చదువుకున్నాడు, ఎడ్ల బండి మీద పోయి చదువుకున్నాడు. వరంగల్ ఇవన్నీ చదువుకున్నాడు. అప్పుడు ఏమి లేవు, బస్సులు కూడా లేవట.
ఒకసారి సౌండ్ అప్.
మస్తు మంచిగా కష్టపడి చదువుకున్నాడు, అంత పైకి వచ్చిండు. మేము వరంగల్ పోతే పివి నరసింహ ఊరు Vangara మాది అంటాను, మా తల్లిగారు వరంగల్.
అవునా?
భారతరత్న ఇచ్చినందుకు ఇంకా చాలా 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 సంతోషం.
సంతోషం.
ఇంకా మంచిగా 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 మంచిగా
Thanks thanks. అదేనా ఇల్లు?
అదే ఇల్లు.
ఎంతమంది పిల్లలు అంటే?
పిల్లలు ఉన్నారు,
కొడుకు,
ముగ్గురు బిడ్డలు, ముగ్గురు కొడుకులు.
ముగ్గురు బిడ్డలు.
ముగ్గురు బిడ్డలు, ముగ్గురు కొడుకులా?
ఆవిడలో పుట్టిల్లు ఇంకా
ఇప్పుడు
ఆహా.
ఆమెకు, ఆయనకు ఆవిడలో ఉండే.
వాళ్ళు వస్తుంటారా? వాళ్ళు ఇక్కడికి ఇంటికి వస్తుంటారా?
వస్తుంది ఇప్పుడు.
వీళ్ళంతా ఆయన గురించి ఇంత గొప్ప చెప్తా అంటే నాకు నిజంగా మంచి అనిపిస్తుంది. అంటే ఒక ప్రధానమంత్రి స్థాయికి పోయినా సరే మళ్ళీ ఊరికి వచ్చి ఆయన చదువుకున్న చిన్నప్పుడు ఫ్రెండ్స్ అందరినీ కూడా సమాజానికి పరిచయం చేసి వీళ్ళందరినీ చూసుకున్నట. ఊర్లో వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరు చెప్తారు భూమి ఇచ్చిందంట పేదోళ్ళందరికీ. నాకు అంటే ఒక మనిషికి ఇంతకన్నా జీవితానికి ఏం కావాలి చెప్పండి. నిజంగా నాకు ఏదో నాకే తెలియని హ్యాపీనెస్ అది అనిపిస్తుంది. నిజంగా చెప్తాను. ఇదే main entrance gate PV Narasimha Rao గారి ఇంటికి అయితే. ఇంటికి లోపల పోయి చూద్దాం. మనం అయితే లోపల రాగానే చూడండి ఇల్లు అయితే ఇది సార్ వాళ్ళ ఇల్లు అయితే. అండ్ ఇంట్లో ఇక్కడ రాగానే ఫస్ట్ అయితే నాకు కార్ కనిపించింది చూడండి, ఢిల్లీ రిజిస్ట్రేషన్ కార్ ఇది. ఈ కార్ అయితే Pv Narasimha Rao సార్ గారు అయితే విదేశాంగ మంత్రిగా ఉన్నప్పుడైతే ఈ కారే వాడేదంట. సారే డ్రైవ్ చేసుకుంటూ పోతుండేనంట కారు. ఇది అయితే గుర్తుగా అయితే ఈ ఊర్లో పెట్టిందంట కారు. చూడండి ఢిల్లీ రిజిస్ట్రేషన్ నెంబర్ DL2CG4395. మనమైతే మన మాజీ ప్రధానమంత్రి Pv Narasimha Rao గారు ఇంటి లోపలికి అయితే పోయి చూద్దాం ఒకసారి. ఇంట్లో అయితే సార్కి సంబంధించిన చాలా గుర్తులు అయితే ఉన్నాయంట. ఈ ఇంట్లోనే సార్ చిన్నతనం అంతా జరిగింది. సార్ అయితే పిఎం అయినాక కూడా 1994లో అయితే ఇంటికి వచ్చిండు. అండ్ ఇంట్లోకి రాగానే అక్కడ చూడండి లెఫ్ట్ సైడ్లో ఫొటోస్ ఉన్నాయి, చాలా ఫొటోస్ ఉన్నాయి. అండ్ ఒక సైకిల్ ఉంది, అయితే సైకిల్ యాత్ర అంట. ఈ సైకిల్ మీద అయితే ఒక సామాన్య కార్యకర్త అయితే Pv Narasimha Rao గారికి Bharatha rathna అవార్డుని సైకిల్ యాత్ర చేసినట మన ఏపీ తెలంగాణ స్టేట్లలో అయితే. ఆయన సైకిల్ని కూడా ఇక్కడైతే పెట్టిల్లు.
సార్కి సంబంధించిన చాలా జ్ఞాపికలు, ఫొటోస్ అయితే ఇంట్లో ఉన్నాయి. ఈ ఇల్లు ఫోటో 1973లో తీసిందంట ఇది. అప్పుడు సార్ అయితే 1973లో సీఎంగా ఉన్నప్పుడు ఇంటిని అయితే రెనోవేట్ చేయించాలట. ఈ ఫోటో అయితే PV Narasimha Rao గారి ఫ్యామిలీ ఫోటో, వాళ్ళ పిల్లలతో అండ్ వాళ్ళ అమ్మ నాన్నతో. వీళ్ళు సార్ వాళ్ళ అమ్మ నాన్న అంటే కన్న తల్లిదండ్రులు వీళ్ళిద్దరు. ఇంకా ఇంటి లోపలికి అయితే పోదాం. ఇక్కడనైతే ఇంకా చాలా ఫొటోస్ ఉన్నాయి సార్కి సంబంధించినవి. ఈ ఫోటో చూడండి, PV Narasimha Rao translating Jawaharlal Nehru speech into Telugu, తెలుగులోకి అనువాదం చేస్తున్నప్పుడు చాలా చాలా ఫొటోస్ ఉన్నాయి ఇక్కడైతే సార్కి సంబంధించినవి. PV Narasimha Rao గారు యుఎస్ ప్రెసిడెంట్తోనే ఎంత మంచి అనిపించింది నేను చూస్తుంటే అసలు నిజంగా. ఫస్ట్ టైం PV Narasimha Rao గారు ప్రధానమంత్రి స్పీచ్ ఇచ్చినప్పుడు ఇది. ఇదంతా సార్ వాళ్ళ ఇల్లే మొత్తం. ప్రస్తుతానికైతే వీళ్ళ పిల్లలు ఉంటున్నారట, అప్పుడప్పుడు వస్తూ ఉంటారంట ఇక్కడికి. మీరు ఇక్కడ చూడండి, పివి గారు 1000 పడగలు అనువదించిన గది అంటే ఏంటి సార్ అది?
అవును, ఇక్కడ కూర్చుండి ఆయనే మరాఠీలో ఉన్న దాన్ని ఈ తెలుగులోకి అనువదించిండు.
ఈ గదిలో కూర్చొని చూద్దాం.
ఇక్కడ కూర్చుండి. అది
ఈ గదిలో అయితే ప్రస్తుతం ఒక బెడ్ ఉంది మామూలుగా. ఈ రూమ్లో కూర్చొని ఒక నవలను అయితే తెలుగులోకి అనువదించినట్టు సార్. అండ్ PV Narasimha Rao గారికి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన జీవితంలో వచ్చిన అవార్డ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయంట. అవార్డులు కూడా మీకు చూపిస్తా. మీకైతే ఇప్పుడు పివి సార్ వాడిన వస్తువులు, సార్కి వచ్చిన అవార్డ్స్ అన్నీ చూపిస్తా చూడండి. నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గం అంటే సార్ అయితే పోటీ చేసి గెలిచింది నంద్యాల కాన్స్టిట్యున్సీ. సో దానికి సంబంధించిన మ్యాప్ అయితే ఉంది ఇక్కడ. ఇక్కడనైతే ఒక ప్రధానమంత్రికి వచ్చిన అవార్డులు, జ్ఞాపికలు, గిఫ్ట్లు అన్నీ ఉన్నాయి. ఇది యాక్చువల్గా స్టోర్ రూమ్. తొందరలో అయితే మ్యూజియంలో అయితే ఏర్పాటు చేస్తారు అన్ని. ఇప్పుడే వర్క్ అయితే జరుగుతుంది. అండ్ అదే కాకుండా ఇక్కడ సార్ వాడిన వస్తువులు అన్నీ కూడా ఉన్నాయి. కంప్యూటర్, ప్రింటరు, ఇలా చాలా విషయాలు తెలుసుకోవచ్చు మీరు ఇక్కడికి వస్తే మాత్రం. అయితే ఇంకా సార్ జయంతికి, వర్ధంతికి అయితే మీటింగ్స్ జరుగుతూ ఉంటాయంట. ఊర్లో వాళ్ళందరూ వచ్చి ఘనంగా సెలబ్రేట్ అవుతారంట ఇప్పటికి కూడా. తొందరలోనే ఈ ఇంటిని అయితే మ్యూజియంగా మారుస్తున్నారు. ఆల్రెడీ ఆ పనిలో ఉన్నారంట. సో మీరు కూడా వచ్చి ఇక్కడికైతే విజిట్ చేసి చూడొచ్చు. Vangara విలేజ్కి వచ్చి PV Narasimha Rao గారు ఇల్లు ఇక్కడ అంటే ఎవరైనా చూపెడతారు. సార్ అయితే ఇక్కడ మేనేజర్. మీరు ఒకవేళ రావాలనుకున్న, చూడాలనుకున్నా మీరు ఇక్కడికి వస్తే సార్ దగ్గర మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి అన్ని చూపిస్తారు. Thank you so much
museum సందర్శన కోసం ఎల్లప్పుడూ తెరిచే ఉంటుంది.
sir. మీ పేరు సార్?
లక్ష్మీకాంత్.
లక్ష్మీకాంత్ సార్ గారు అయితే మీకు గైడ్ చేస్తారు ఇక్కడ. Thank you sir, thank you so much.
Right.
అన్న thank you so much అన్న, మీకు thanks చెప్పాలి ఎస్పెషల్గా. అన్న లేకపోతే ఇక్కడ దాకా నేను వస్తుండే కాదు. Thank you so much అన్న. మీరు చూసిల్లు అన్న సార్ని మాట్లాడిల్లు ఎప్పుడైనా?
ఈయన చూడొచ్చు, ఈయన చూసిండు, ఈయన చూసిండు.
నేను ఎప్పుడు మాట్లాడను, చిన్నపిల్లలం.
మాట్లాడలే కానీ చూసిల్లు చిన్నపిల్ల.
మోడీ గారికి ధన్యవాదాలు ఇచ్చినందుకు ఆ ప్రభుత్వానికి.
సార్ చూసిల్లా మీరు?
ఎరికే
మాట్లాడలే ఇప్పుడు, కానీ తెలుసు చూసిల్లు.
పివి నరసింహారావు ఆయనకున్న 800 ఎకరాల భూమిని మొత్తం మా Vangara గ్రామానికి మొత్తానికి ఆ నిరుపేద కుటుంబాలకు ప్రతి ఒక్కరికి కుటుంబానికి ఒక్కొక్కరికి ఎకర ఎకర భూమి పంచేసిండు.
అంతేనా? పంచిండు అందరికి.
ఆయనకున్నది. ఆయన ఎంతో పేదలను మమ్మల్ని ఆదుకుంటేనే మేము ఇక్కడ బతుకుతున్నాం.
అంతేనా?
అలాంటి పివి నరసింహారావుకు ఎంత చేసినా మాది అదే ఆయన పేరు మీద ఈ Vangara గ్రామంలో ప్రతి ఒక్కరిని చాలా మంది బతుకుతున్నాం. వరకు కూడా ప్రజల కోసమే పనిచేసిండు.
ప్రజల కోసం పనిచేసిండు.
అలాంటి వ్యక్తికి మేము ధన్యవాదం తెలుపుకుంటా.
కేంద్ర గవర్నమెంటే కదా ఆయన పివి నరసింహారావు 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు కంటిన్యూగా మైనార్టీ గవర్నమెంట్ నడిపించినప్పుడు కూడా నువ్వు ఎందుకు పెట్టలేదు? ప్రతి ప్రధానికి అక్కడ ఒక ఘాటు ఉన్నది, మరి పివి నరసింహారావుకి ఎందుకు లేదు? పివి ఘాటు లేదు కదా, ఆయనకి ఎందుకు పెట్టలేదు? ప్రతి ప్రధానమంత్రి చేసిన కనీసం 6 నెలలు చేసిన వాళ్ళకి కూడా ఘాటు ఉంది, కానీ చనిపోయినప్పుడు కూడా కనీసం పార్థివదేహాన్ని కూడా కాల్చడానికి కూడా వీళ్ళు పట్టించుకోలేదు.
ఎందుకు కారణం?
కారణం అంటే ఆయన వాళ్ళకు వ్యతిరేకంగా ఆయన ఎందుకు అనేది, ఈయన ఎందుకు మైనార్టీల గవర్నమెంట్ 5 సంవత్సరాలు నడిపించినట్టే పని మంచి చేస్తే నడిచింది కదా.
అవునవునవును. నాకు మాత్రం ఈ ఊర్లో వాళ్ళతో మాట్లాడాక మస్తు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మనిషి చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా ఇంకా గుర్తుపెట్టుకుంటారు, ఆయన తలుచుకుంటారు అంటే అది చాలా గొప్ప విషయం. మనిషి జన్మెత్తిన ప్రతి ఒక్కరికి ఇది తప్ప ఇంకేం కావాలి చెప్పండి. ప్రతి ఒక్కరం పుడతాం, చచ్చిపోతాం, కానీ జనాల గుండెల్లో బతికే వాళ్ళే నిజమైన నాయకులు. అసలు Bharatha rathna award ఎందుకు ఇస్తారంటే ఒక వ్యక్తి చేసే గొప్ప సేవలకి గుర్తింపు ఇస్తారు Bharatha rathna award. ఆ అవార్డు అనేది చాలా గొప్ప అవార్డు, మన దేశంలోనే అతిపెద్ద అవార్డు కాబట్టి మన భారతదేశానికే గర్వకారణం PV Narasimha Rao గారు. మనకే ఇట్లుంటే వాళ్ళ ఊర్లో ఉన్న వాళ్ళు ఎంత గర్వంగా ఉంటారు. వాస్తవానికి ఏంటంటే పివి నరసింహారావు గారికి అయితే చాలాసార్లు బాధపడ్డా సరైన గౌరవం దక్కలేదని, ఈ భారతరత్న అవార్డుతో అయితే ఆయనకైతే గౌరవం దక్కిందని అనుకుంటానా. మరి పివి నరసింహారావు గారి గురించి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇంకొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు టాటా, బై బై ఫ్రమ్ మాజీ ప్రధానమంత్రి విలేజ్ Vangara.